ఒకటి సింధు నదీ జలాల ఒప్పందం, రెండోది సిమ్లా ఒప్పందం. ఈ రెండు ఒప్పందాలు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరగకుండా ఆపగలిగే సత్తా ఉన్న ఒప్పందాలు. ఈ రెండు ఒప్పందాలు ఇండియా పాకిస్తాన్ మధ్య వారిని అంటే యుద్ధాన్ని శాసించగలిగే ఒప్పందాలు. కానీ ఈ మధ్యనే కాశ్మీర్లో పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం సింధు నదీ జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే పాకిస్తాన్ కూడా సిమ్లా ఒప్పందాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ రెండు కూడా చాలా కీలకమైన పరిణా పరిణామాలు. సో ముందు ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు భారత్ పాకిస్తాన్ యుద్ధాన్నే శాసించగలిగే ఈ రెండు ఒప్పందాల గురించి ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత నేడు ఏర్పడింది. అందుకనే ఈ పాయింట్ని, ఈ వీడియోను నేను మీ ముందుకు తీసుకుని వచ్చాను. కాబట్టి చివరి వరకు ఈ వీడియోను చూడండి. అలాగే మీ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం సింధు నదీ జలాల ఒప్పందం గురించి తెలుసుకుందాం. ఈ ఒప్పందం పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిది భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సంతకం చేయబడిన ఒక అంతర్జాతీయ ఒప్పందం. ఇది ఒక అంతర్జాతీయ ఒప్పందం. దీనిని ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో రూపొందించారు. ఈ ఒప్పందం సింధు నదీ జలాలని ఏ విధంగా పంచుకోవాలి అన్నదే ఈ ఒప్పందం మనకు తెలియజేస్తుంది. సో ఇప్పుడు ఆ ఒప్పందం ఒప్పందంలో ఉన్న నదీ జలాలు ఏ విధంగా ఇండియా మరియు పాకిస్తాన్ పంచుకుంటాయో అది కూడా తెలుసుకుందాం. ఇందులో రెండు విభాగాలు చేశారు. ఒకటి తూర్పు, రెండోది పశ్చిమ విభాగం. ఈ రెండు విభజన, ఒకటి పశ్చిమ నదుల్లో ఏమున్నాయంటే సింధు, జీలం, చీనాబ్. ఈ మూడు కూడా పాకిస్తాన్ ప్రధానంగా నియంత్రణ ఉంటుంది. ఇండియా నియంత్రణలో ఏముంటాయంటే రావి, బియాస్, సట్లెజ్. ఇవి ఈ విధంగా నదుల విభజన జరిగింది. ఈ ఒప్పందం యొక్క మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే సహకారం. ఈ రెండు దేశాలు వీటి యొక్క రెండు దేశాలు జనరల్ జలవనరుల వినియోగంపై సమాచారాన్ని పంచుకోవాలి. రెండోది, దీనికి సంబంధించి ఒక శాశ్వతమైన సింధు కమిషన్ ఏర్పాటు చేయడం చేయడం జరిగి చేయడం జరిగిందనమాట. ఇది ఒప్పందం అమలును పర్యవేక్షిస్తుంది మరియు వివాదాలను కూడా పరిశ పరిరక్షిస్తుంది. ఇందులో ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఈ ఒప్పందాల్లో ఏవైనా వివాదాలు తీవ్రమైతే ఒప్పందం ప్రకారం మధ్యవర్తిత్వం లేదా అంతర్జాతీయ కోర్టు ద్వారా కూడా పరిష్కారం చేసుకోవచ్చు. ఈ ఒప్పందం ఏం చేసిందంటే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించింది, వనరుల విషయంలో స్థిరత్వాన్ని కాపాడిందన్నమాట.
ఈ రెండు దేశాలలో విద్యుత్తు, వ్యవసాయం ఉత్పత్తి, వ్యవసాయం, తాగునీటి సరఫరాకు చాలా కీలకంగా మారింది. ఇది సింధు నదీ జలాల ఒప్పందం గురించి ముఖ్యమైన విషయాలు. ఇప్పుడు మనం ఇప్పుడు మనం సిమ్లా ఒప్పందం గురించి తెలుసుకుందాం. సిమ్లా ఒప్పందం పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై రెండవ రెండో రెండున హిమాచల్ ప్రదేశ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో కుదిరిన ఒక శాంతి ఒప్పందం అన్నమాట. ఈ శాంతి ఒప్పందంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన భారత్ పాక్ యుద్ధంలో బంగ్లాదేశ్ తర్వాత యుద్ధం తర్వాత బంగ్లాదేశ్ స్వతంత్రం పొందిన నేపథ్యంలో ఈ ఒప్పందం జరిగింది. యుద్ధంలో పాకిస్తాన్ ఓడిపోయింది, ఇండియా గెలిచింది. ఫలితంగా తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా మారిపోయి ఏర్పడిందనమాట. ఈ ఒప్పందంపై ప్రధాని ఇందిరాగాంధీ మరియు పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో సంతకం చేయడం జరిగింది. ఒప్పందం యొక్క కీలకమైన విషయాలు: ఒకటి, ద్వైపాక్షిక పరిష్కారం. రెండు దేశాల మధ్య వివాదాలకు మూడో పక్షం జోక్యం లేకుండా ద్వైపాక్షిక చర్చల ద్వారా పరిష్ పరిరక్షించుకోవాలి లేదా పరిష్కరించుకోవాలి. రెండోది రెండో ముఖ్యమైన విషయం అంటే నియంత్రణ రేఖ ఎల్ఓసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ కాల్పుల విరమణ తర్వాత రేఖను నియంత్రణ రేఖను గుర్తించారన్నమాట. అప్పుడే దీనిని ఏకపక్షంగా ఏ దేశం మార్చకూడదు. మూడో విషయం ఏంటంటే రెండు దేశాలు కూడా శాంతియుత సంబంధాలను రక్షించుకోవాలి, పరస్పర సార్వభౌమత్వం మరి పా ప్రాదేశిక సమగ్రతను గౌరవించుకోవాలి. నాలుగో ముఖ్యమైన విషయం బంగ్లాదేశ్ గుర్తింపు. పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఉనికిని అంగీకరించాలి. ఐదవ ముఖ్యమైన విషయం యుద్ధ ఖైదీలు బదిలీ చేసుకోవాలి. ఈ యుద్ధంలో పాకిస్తాన్ ఖైదీలు ఎవరైతే పట్టు యుద్ధ ఖైదీలుగా గుర్తించబడతారో వారిని యుద్ధ ఖైదీలు విడుదల చేయాలన్నమాట. సో ఇది సిమ్లా ఒప్పందం. ఈ సిమ్లా ఒప్పందంలో కీలకమైన విషయం మనకి ఏం కనిపిస్తుందంటే ఎల్ఓసి ఒకటి ఇప్పుడు ప్రధానంగా మనకు కనిపిస్తుంది. ఈ ఎల్ఓసి కానీ రద్దు అయితే ఏం జరుగుతుంది అన్నది మనం ముందు ముందు వేచి చూడాల్సిన విషయం. ఇది ఈ రెండు ఒప్పందాల యొక్క ముఖ్యమైన చరిత్ర. ఈ రెండు ఒప్పందాలే ఈరోజు వరకు భారత్ మరియు పాకిస్తాన్ యొక్క యుద్ధాన్ని శాసించగలిగే ఈ రెండు ఒప్పందాలే భారత్లోను మరియు పాకిస్తాన్లోనూ శాంతిని కాపాడగలిగాయి. ఈ రెండు ఒప్పందాలే భారతదేశం యొక్క మరియు పాకిస్తాన్ యొక్క వ్యవసాయం, మా విద్యుత్ ఉత్పత్తి మరియు తాగునీటి వంటి అవసరాలను తీర్చగలిగాయి. మరి ఈ రెండు ఒప్పందాలు ఈరోజు సస్పెండ్కు సస్పెండ్కు గురయ్యాయి. రేపు ఏం జరగబోతుందో అన్నది వేచి చూడాల్సిన విషయం. ఈ ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి.